మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానము, కసాపురం. శ్రావణ మాసంలో స్వామివారికి అత్యంత భక్తి ప్రీతిపాత్రమైనది. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు రుద్రాంశ సంభూతుడు. మహారాష్ట్ర, కర్ణాటక ఈ ప్రాంతాల్లో శ్రవణ మాసాన్ని కార్తీక మాసంగా భావన చేసి శ్రావణ మాసంలో సోమవారాలు, శనివారాలు ఈ యొక్క ఆంజనేయ స్వామిని, శివాలయాలను ఎక్కువగా దర్శనం చేసుకుని యథాశక్తిగా పూజలు చేసి వారి యొక్క మనోభీష్టాలు నెరవేర్చుకుంటారు భక్తాదులు. దానిలో భాగంగా మనకి కర్ణాటక సరిహద్దులో ఉన్నటువంటి బళ్ళారి దగ్గరలో ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో కూడా శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి దేవాలయాలకు వచ్చి స్వామివారిని యథావిధిగా యథాశక్తిగా సేవించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇది విశేషం.
ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఎర్రంశెట్టి భద్రాజీ, శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి. మరి అనంతపురం జిల్లాలోను అలాగే చుట్టుపక్కల గ్రామస్తులకు శ్రావణ మాసంలో నెట్టికంటి ఆంజనేయ స్వామివారిని అధిక సంఖ్యలో దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారనే తలంపుతోటి మేము అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఘనంగా చేయటం నిర్వహిస్తున్నాం. ఆ ఏర్పాట్లన్నీ కూడా బహుశా ఈవేళ సాయంకాలం కలిపి పూర్తవుతాయి. అలాగే భక్తులు అధిక సంఖ్యలో వచ్చే మంగళవారాలు అలాగే శనివారాల్లో కూడా ఎక్కువ సంఖ్యలో వస్తారని తలంపుతోటి ఆ రోజుల్లోని ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది. మేము ఎక్కువగా శనివారాలు, ఆదివారాలు కూడా మన ఈ ప్రాంతము అలాగే కర్ణాటక నుంచి కూడా, తెలంగాణ ప్రాంతం నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తారని మేము తలంపుతోటి అలాగే మేము ఎక్స్పెక్టేషన్ తోటి కూడా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద వినియోగం, ఉచిత ప్రసాద వినియోగం, అలాగే అన్నప్రసాద వినియోగం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే చలువ పందిళ్ళు ఏమైనా ఇబ్బంది లేకుండా మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. ఎక్కువగా భక్తులు కూడా ఇక్కడ ఆచార ప్రకారం ఇక్కడ ఇక్కడ నిద్ర చేయడం అనేది ఎక్కువ ఆచారంగా ఉంది. దాని ప్రకారం కూడా వసతి సౌకర్యాన్ని కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కూడా ఆ సౌకర్యాలు కూడా రూమ్స్ అన్ని ఏర్పాట్లు కూడా మేము అన్నీ కూడా క్లీన్ చేయించటం, అలాగే ఏమైనా చిన్న చిన్న మైనర్ రిపోర్ట్స్, ఎలక్ట్రికల్ రిపేర్స్ అన్నీ కూడా చేస్తున్నాం. ఆ రోజుల్లో వచ్చే భక్తులు ఇబ్బంది లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, అలాగే ఇతర అన్ని డిపార్ట్మెంట్ వారితో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్య దినాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే భక్తులందరూ కూడా మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, వారు ఇబ్బంది పడకుండా మాకు అలాగే మా వాలంటీర్ సర్వీసులకి సిబ్బందికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ ప్రాంతంలో శ్రావణ మాసంలో మురిడి, నేమికల్లు, నెట్టికల్లు అంటే కసాపురం దేవస్థానాన్ని ముగ్గురిని కూడా శ్రావణ మాసంలో ఒకే రోజుని దర్శనం చేసుకునే ఆచారం ఇక్కడ ఉంది కాబట్టి ఆర్టీసీ వారి సహకారంతో ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేయటానికి మేము వారిని అభ్యర్థించడం జరిగింది. వారికి కూడా మరి శనివారాల్లోనూ మంగళవారాలు, అలాగే భక్తులు ఏమైనా అధిక సంఖ్యలో ఉంటే భక్తులు కోరే రోజుల్లో కూడా ఈ నెల రోజులు కూడా ప్రత్యేకంగా ఈ మూడు దేవాలయాలన్నీ దర్శనం చేసుకుంటే ఏర్పాటు కూడా ఆర్టీసీ వారు మరి సహకరించి ప్రత్యేక బస్సులని నడిపిస్తున్నారు. అలాగే కూడా మన ఈ ప్రాంత చుట్టుపక్కల గ్రామ పల్లెటూరు గ్రామాలకు కూడా ప్రత్యేకమైనటువంటి బస్సులు ఈ దేవస్థానానికి వేయించేయటానికి బస్సులు ఏర్పాటు చేయటం కూడా జరిగింది. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గమనించి ఆర్టీసీ వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసే బస్సు సౌకర్యాలను కూడా మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.